అదిగో బామ్మ.
అమ్మో బామ్మ
వస్తుందేమోనని చెప్పా.
వచ్చినప్పుడు చూడొచ్చులే.
ఒరే సుబ్బిగా, అతను వచ్చాడు.
వస్తున్నా.
ఏంటయ్యా నువ్వు చేస్తున్నది?
నేనేం చేస్తున్నాను, సామాన్ సర్దుతున్నాను.
ఏంటి సర్దేది? ఇల్లు అద్దెకి తీసుకున్నప్పుడు ఒక్కడవని దిగావు, తర్వాత పెళ్ళి అయింది, పోనీలే ఇద్దరు. అది కాకుండా మీకు బామ్మ, ఆవిడ కూడా ఇద్దరు పిల్లలు, మొత్తం కలిపి ఐదుగురు ఉంటే ఎలా కుదురుద్ది? ఎలా కుదురుద్ది?
ఒక నెల టైమే ఉండి ఖాళీ చేసేస్తాం.
<laughs> నేను ఖాళీ చేయమన్నానా? నెంబర్లు పెరిగారు కదా, ఓ 500 అద్దె పెంచుతాను, సరిపోద్ది.
మాకు కుదరట్లేదు, ఇరుగ్గా ఉంది, మేము ఖాళీ చేసేస్తాం.
ఖాళీ చేసేస్తారా? ఖాళీ చేసేస్తారా? అయితే వెంటనే ఖాళీ చేసేయండి.
ఏమిటయ్యా, ఒక నెలలో ఖాళీ చేస్తానని చెప్తున్నాడుగా.
కుదరదు.
నా సంగతి నీకు తెలీదు.
ఏం చేస్తారు? ఏం చేస్తారండి? ఏం చేస్తారు?
ఏం చేస్తానా? ఏమిటో చూపులు?
చూపా?
చెయ్యి కూడా పట్టుకున్నావు.
ఇందాక నువ్వు ఈ చేత్తో ఈ చేను ముట్టుకున్నావు. అవును, నేను చూసాను.
ముసల్దానన్ను కూడా చూడకుండా నన్ను అత్యాచారం చెయ్యాలని చూసావు.
కరెక్ట్, నేను చూసా.
పోలీసులతో చెప్తానని చెప్తే నన్నెవ్వడు ఏమి చేయలేడు, మర్యాదగా లొంగిపోని కూడా అన్నావు.
అమ్మో అమ్మో అమ్మో, ఫ్యామిలీ మొత్తం కుట్ర, కుటుంబం అంతా కుట్ర.
రా బాబురా.
అబ్బా, బుట్టెడు మల్లెపూలు విడివి 10 మూరలు కట్ని ఇచ్చే.
ఏటి బాబు, శోభనవా?
అవును.
ఏంటి బాబు అన్ని పూలు కొన్నారు, శోభనవా?
అవును. నీకెందుకయ్యా, 2 బలూన్లు, ఆరెంజ్ ఎల్లో.
రెండు రంగులు ఎందుకు బాబు, ఎందుకైనా మంచిది ఒకే రంగు తీసుకెళ్ళండి.
మేము అన్ని ఆలోచించుకునే చెప్తున్నాం, ఇవ్వు.
అనుబంధం చెప్తున్నా, నా పైన మీ ఇష్టం.
నా చేతికి ఒక ముందే పేలింది, నేను దానికి డబ్బులు ఇవ్వను.
ఒకసారి కింద చూడండి, బూటకాల మీద చూసుకోండి. పాపం అది మీ దగ్గరికే రావాలని చూసింది, మీరే దాన్ని పట్టించుకోలేదు.
ఏంట్రో తెలివితేటలు చూపిస్తున్నావు?
ఏటండి తెలివితేటలు? పగిలిపోయిన బుర్రకి డబ్బులు ఇచ్చి కానీ ఇక్కడి నుంచి కదలడానికి వీల్లేదు.
ఇది అన్యాయం.
ఏటి అన్యాయం?
బలూన్ తన పగలు కొట్టి నన్ను డబ్బులు కట్టమంటున్నాడు.
ఒరే పాపిస్తాడా, ఈ రోజు ఆయన శోభనం రోజురా? చూసారా చూసారా, ఈడ ఆయన్ని ఎంత మోసం చేస్తున్నాడు. అసలే ఈ రోజు ఆయన శోభనం రోజురా.
నాకు శోభనం అయితే నీకెందుకు ఏడుపు? ఇదిగో నా డబ్బులు, 2 బలూన్లు ఇచ్చే. బామ్మ, పిల్లలు ఎక్కడ ఉన్నారు?
పక్కింటికి ట్యూషన్కి వెళ్ళారు, వచ్చేస్తారులే.
ఏంటి ఇన్ని పూలు తీసుకొచ్చారు, శోభనమా?
బామ్మ, పువ్వులు తీసుకొచ్చాను, స్వీట్లు తేవద్దన్నావుగా, తేలేదు.
అవి సరేలేరా, సినిమాలో చూసి నేర్చుకొని ఉంటావు. అసలు అన్నీ తెలుసా?
తెలుసులేవే.
ఎలా తెలుసురా?
అబ్బా, తెలుసు అంటే ఎలా తెలుసు, చెడిపోయావు అంటావు. తెలీదు అంటే బాబాయిని పిలుస్తాను నేర్పుతాడంటావు. ఎందుకు నన్ను ఇలా చంపుకు తింటావు?
మంచానికి ఏం కాలేదు, ఆ శబ్దం బయట నుంచి వచ్చింది.
నా బెలూన్ పగలు కొడతావా?
మంచానికి ఏం కాలేదు, ఆ శబ్దం బయట నుంచి వచ్చింది.
నా బెలూన్ పగలు కొడతావా?
రక్తం కడతాను చూడరా కొంచెం.
ఏంట్రా ఏమైంది? ఎవరు కొట్టారు?
నేనే కొట్టాను.
వీడు వీడిని కొడుతుంటే మీరేం చేస్తున్నారు?
అన్న
లెక్కలు చెప్పుకుంటున్నారు.
లెక్కల
లెక్కలు కాదు, శోభనం చేసుకుంటున్నారు.
శోభనమా?
ఒక పక్క రక్తం వస్తుంది, రా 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 రా, వచ్చి చూడు.
శోభనం రా
అరే మళ్ళీ ఉండు, అలా ఉండు ఉండు, ఒక్క నిమిషం ఉండు, అయిపోయింది. అరే ఉండు, నేను చెప్తాను.
అరే
అయిపోయింది అయిపోయింది అయిపోయింది, తుడిచేసాను, అయిపోయింది.
very good very good very good.
ఉండు, అలాగే ఉండు, కదలకే కదల, వేసేయాలి బ్యాండేడ్ వేయాలి.
అది కదలొద్దు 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 కదలొద్దు.
అయ్యా నువ్వు
1 2 3.
రేయ్ ఏం చేస్తున్నావు లోపల?
లెక్కలు రాస్తున్నాను.
లెక్కలంటే
రోజు నువ్వు చేసేదే.
వీడేదో నా కంపలు ముంచేటట్టున్నాడు. రేయ్ ఏం చేస్తున్నావురా లోపల?
కనబట్లా? లెక్కలు రాస్తున్నా.
ఏడ్చావు కానీ బయటికి రా.
నేను రాను.
సరే, అమీర్పేటలో యాక్సిడెంట్ అయి పెద్ద ట్రాఫిక్ జామ్ అయిందంట. నేను అత్త పిల్లలు అందరం వెళ్ళి చూసేస్తాం, నువ్వు ఇక్కడే ఉండే.
నేను వస్తా.
మరి బయటికి రా.
రావట్లా.
రేయ్ సరిగ్గా తీరా, బీసిపోయి ఉంటుంది.
మీరు పెట్టక నేను వస్తా.
రేయ్, ఏమైందిరా?
ఏడమాకండ్రా, ఏడితే తలుపు వస్తుందా?
ఏమైందంటే?
నానా
ఏమిటి ఏమిటి ఏమిటండి, ఏమైంది?
అది లెక్కలు రాసుకుంటాం, లోపలికి వెళ్ళి తలుపేసుకున్నారు, ఇప్పుడు అది రావట్లా.
ఓ నాయనో, మా అమ్మాయి కూడా లోపల ఉందండి.
ఉంది
అయినా తలుపులేసుకుని లెక్కలు చేయటం ఏంటండి?
మా అత్తయ్య మాయ లెక్కలు చేసుకుందామని వాళ్ళ రూమ్ లోకి వెళ్ళి తలుపులు వేసుకున్నారు. వాళ్ళని చూసి వీళ్ళు కూడా వాళ్ళ రూమ్ లోకి వెళ్ళి తలుపులు వేసుకున్నారు.
మీరేంటండి బాబు, చైల్డ్ సైకాలజీ ప్రకారం పెద్దవాళ్ళు ఏం చేస్తే పిల్లలు అలాగే చేస్తారు. ఆ చేసే లెక్కలేదు ఆరు బయట లాన్లో హాయిగా చేసుకోవచ్చుగా.
సార్, ఇటు రండి మీరు అసలు.
మీరు చేసింది చాలా పెద్ద నేరం.
నేరమా?
ఎస్, పిల్లలు అడిగిన ప్రశ్నలకు అబద్ధాలు చెప్తే చైల్డ్ సైకాలజీ ప్రకారం వాళ్ళు చెడిపోతారు.
ఈ విషయంలో నిజం చెప్తే ఇంకా చెడిపోతారు, కానీ ముందు ఆ తలుపు ఎలా తీయాలో చూడండి.
ఏమిటి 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 కాలనీలో న్యూసెన్స్?
వీళ్ళ అబ్బాయి మా అమ్మాయి లెక్కలు చేసుకోవడానికి లోపలికి వెళ్ళి తలుపేసుకున్నారు, ఇప్పుడు అది రావడం లేదు.
లెక్కలు చేసుకోవడానికి తలుపులు వేసుకోవడం ఏమిటి?
సార్ అది ఏం లేదు,
నేను చెప్తాను.
అయ్య బాబాయ్,
పగలు పూట ఇలాంటివి మా కాలనీలో ఒప్పుకోను.
మెట్ట మధ్యాహ్నం పూట మీరు మాత్రం అటువంటి పనులేమిటి సార్?
కరెక్ట్, అలా నిలదీయండి. చైల్డ్ సైకాలజీ ప్రకారం ఎంత నేరం.
ఏంటి సారు ఏమైంది?
నేను చెప్తాను.
ఏంటండి మీరు చెప్పేది? ఊరంతా దరివేస్తారా? మీరు
ఆగండి, ఇందులో అతను తప్పేం లేదు. అతనిలో ఇలాంటి కోరిక కలగడానికి కారణం ఈ ఇంట్లో ఉన్న వాస్తు దోషం.
అంటే ఆగండి, ఇప్పుడు 25 ఏళ్ళుగా మా లాన్స్ నాయక్ గారికి అటువంటి కోరిక కలగకపోవడం కారణం కూడా వాస్తు దోషమేనా? సార్, అతని వాడికి అర్థం
భారతదేశంలో ఏ టాపిక్ వచ్చినా కానీ చివరికి నాకు లింక్ పెడతాడు.
మీరు కాదు సార్, మీరు ఉండండి. మీరు కాదు, ఇతను ఉన్నాడు, ఎంతంత మనిషి, ఏడాదికి ఒకసారి కూడా లెక్కలు తోడు. మరి అతని గురించి చెప్పుకోరే కాలేలో మీరంటే అవసరం నాకు అర్థం కాదు.
అరే నువ్వు నోరు మీరా?
అది మీ పర్సనల్ విషయం ఎందుకు సార్? సార్ మీకు లెక్కల పుస్తకం లేదు సార్, ఉన్నా మీరు లెక్కలు చూడరు సార్. అసలు ఆ విషయం వాళ్ళకి ఎందుకు సార్?
నీకు దండం పెడతాను రా, నా లెక్కల పుస్తకం తిరిగిపోయింది దేవుడు.
సైలెన్స్! సార్, ఇతను చెప్పిందంతా నిజమేనా సార్?
విన్నావా? నువ్వు సామాన్యుడు కాదు రోయ్.
అవతల పిల్లలు ఏడుస్తున్నారు, ఏదో ఒకటి చెయ్యండి.
సార్ సార్ సార్, నా తలుపుని పేల్తాను సార్, నాకు 1000 రూపాయలు ఖర్చు అవుతుంది. నువ్వేంటయ్యా ఇంత బాడీ పెంచావు, భుజంతో తలుపుని ఇలా ఇలా కొట్టి తలుపు తీలేవా?
ఒక్క దెబ్బతో తీస్తా.
మాట్లాడకూడదే.
ఆ ముక్కేంటి బాబు ఎర్రగుంది?
ఎర్రగానా? ఏదో ఒకటిలేవా, నీకెందుకు?
అంతా మన పిల్లలేనా అండి?
కాదు, నా పిల్లలు.
కుటుంబ నియంత్రణ అంటూ ఒకటి ఉంది, అది తెలుసా?
తెలిస్తే?
మన దేశ జనాభా ఎంతో అదన తెలుసా?
తెలిస్తే ఏంటయ్యా?
తెలిస్తే ఏంటా? చదువుకున్న వాళ్ళకు సిగ్గు లేదు. అరే దేశంలో ఓ పక్క దరిద్రం, ఓ పక్క భూకంపాలు, ఇంకో పక్క ఆ కుంభకోణం ఈ కుంభకోణం పేరుతో నాయకులు దేశాన్ని అమ్ముకుంటున్నారు. ఇన్ని గందరగోళాలు జరుగుతుంటే ఇంతమంది పిల్లల్ని నీకు ఎలా కనాలనిపించిందయ్యా?
విషయం తెలుసుకోకుండా ఏంటయ్యా నువ్వు?
ఇంకేం తెలియాలి, ఇంకేం తెలియాలి? ఓ టక్కు టయ్యి కట్టుకోవడం సరిపోయిందా? అరే మా ఊరోళ్ళకున్న జ్ఞానం లేదు, మీ పట్టం వాళ్ళకి ఓ కనేయటమే కనేయటం.
సెక్స్ అంటే ఏంటి మావయ్య?
కరెక్ట్ అని అడిగావు బాబు, ఆయనకు అది తప్ప ఇంకోటి తెలిసినట్లేదు. అడుగు బాబు అడుగు, చెప్పండి సార్ చెప్పండి, తమకు తెలిసింది అదేగా.
ఉండవయ్యా నువ్వు.
ఏంటంటే
నీకెందుకు వచ్చిందా నా డౌట్?
ఇక్కడ సెక్స్ అని రాసుంది.
అదా, సెక్స్ అంటే నువ్వేంటి అని. మగ అయితే మేల్ దగ్గర టిక్ పెట్టాలి, ఆడైతే ఫీమేల్ దగ్గర టిక్ పెట్టాలి, అంతే.
ఆహాహాహా, ఎంత తెలివి, ఇంత తెలివి గల్లోళ్ళు నలుగురిని ఎలాగన్నారు సార్?
ఏమండి, నేను చెప్పేని అదే కరెక్ట్.
అంటే
కంగ్రాచులేషన్స్, మీరు మళ్ళీ తండ్రి రాబోతున్నారు.
తుని బతుకు తేడా, సిగ్గులేదా నీకు? ఇప్పుడు చెప్తానే ఉన్నాను, ఇంతలోనే ఇంకొకటి. ఛీ!
ఏమిటయ్యా నీ గొడవ? ఇందాక నుంచి చూస్తున్నాను, ఓ ఎక్కేస్తున్నావు. అసలు నీకు నాకు సంబంధం ఏంటా? ఎవడో నువ్వు?
I am a Indian, నేను ఒక భారతీయుణ్ణి.
కన్ఫర్మా?
కన్ఫర్మ్.